Vizianagaram జిల్లా కేంద్రంలోను శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా శ్రీ సూర్య ఆదిత్య ఎగ్జిబిషన్ ప్రారంభమై ప్రజలను ఆకట్టుకుంది. అయితే ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే ఎగ్జిబిషన్ నిర్వాహకులు నూతనంగా కాశ్మీర్ అందాలను ప్రతిబింబించే సుందరమైన సెట్ను ఏర్పాటు చేశారు. ఈ సెట్ ఇప్పుడు విజయనగరం ప్రజలకు కొత్త అనుభూతిని అందిస్తుంది. కాశ్మీర్లో ఉన్న మంచు పర్వతాలు, లోయలు, జలపాతాలు, అందమైన ఇల్లులు, గుడారాలు అన్నీ కలిపి ఈ సెట్ను ఖచ్చితంగా రూపొందించారు. కాశ్మీర్లో వర్షాలు పడినట్లుగా, మంచు కురుస్తున్నట్లుగా రూపొందించిన ఆర్టిఫిషియల్ అట్మాస్ఫియర్ ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది. ముఖ్యంగా కాశ్మీర్ జలకన్య ప్రదర్శన ప్రజలకు మంత్రముగ్ధులు చేస్తుంది. ఆ ప్రాంతానికి వెళ్లకుండానే కాశ్మీర్ అందాలను ప్రత్యేకంగా చూసి అనుభూతి ఇస్తున్నట్లు సందర్శకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సాయంత్రం వేళలో ఎగ్జిబిషన్ ప్రాంగణం జనసంద్రోహంతో కిక్కిరిసిపోతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చిన్నపిల్లలు, యువత, పెద్దవారు అందరూ ఈ కాశ్మీర్ సెట్ ముందు ఫోటోలు దిగుతూ మధుర స్మృతులు పొందుతున్నారు. కాశ్మీర్ సెట్తో పాటు ఈ ఎగ్జిబిషన్లో పిల్లలకు, పెద్దలకు వినోదాన్ని పంచే అనేక ఆట పరికరాలు కూడా ఏర్పాటు చేశారు. Giant wheel, break dance, Columbus, disco dance, mini train వంటి రైడ్స్ పిల్లలను, యువతను ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా కుటుంబ స్త్రీలకు ఆకర్షణీయమైన కిచెన్ వస్తువులు, ఫ్యాన్సీ ఐటమ్స్, గృహ ఉపయోగకర వస్తువులు, గిరిజన హస్తకళలు ఉత్పత్తులు కూడా విక్రయిస్తున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ సూర్యాదిత్య ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ 2025 ఈ సంవత్సరం కొత్త స్పెషాలిటీ ఏంటంటే కాశ్మీర్ అందాలతో కూడిన సెట్టింగ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాశ్మీర్లో ఉన్న విధంగా ఇల్లులు, అక్కడ పడే స్నో, అక్కడ యొక్క అట్మాస్ఫియర్ ఇవన్నీ కలిపి మేము ఒక రూపొందించాము ఈ యొక్క సెట్టింగ్ని. ఇందులో ప్రత్యేక ఆకర్షణ ఏంటనగా జలకన్యల్ని మనం తీసుకొచ్చి ఇక్కడ విజయనగరం ప్రజలకి పైడితల్లి అమ్మవారి ఉత్సవాల సందర్భంగా చూపించడం జరుగుతున్నది. దీన్ని ఈ సదావకాశాన్ని మన ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా ఎగ్జిబిషన్లో పిల్లలకి పెద్దలకి కావాల్సిన ఆట వస్తువులు మరియు కిచెన్ వేర్ ఐటమ్స్, లేడీస్ కావాల్సిన బ్యాంగిల్స్, జ్యువెలరీ ఐటమ్స్ మరియు పిల్లల కోసం ఎన్నో వివిధ రకాల గేమ్స్, అమ్యూజ్మెంట్ రైడ్స్, ప్రత్యేక ఆకర్షణగా రష్యన్ టవర్స్ మరియు డబల్ ఫ్రిస్బీ, డబల్ రేంజర్ మనం ఈ సంవత్సరం ప్రజలకి చూపించడం జరుగుతున్నది. కావున ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.